మనం 265 రూపాయలతో గోవాకి అయితే వెళ్ళిపోవచ్చు, హైదరాబాద్ నుంచి వాస్కోడగామాకి. చూసుకుంటే ఫస్ట్ ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఇనాగరల్ చేస్తున్నాము. అండ్ ఇన్ని రోజులు చూసుకుంటే మనకు వందే భారత్ ఇనాగరల్ చూస్తుంటాం. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఇనాగరల్ అయితే ఎలా ఉంటుందో మొత్తం అయితే చూపిస్తాను ఈ వీడియోలో అయితే. చూసుకుంటే ఎక్కడైతే ఉన్నదో చూడండి, సికింద్రాబాద్ వాస్కోడగామా ఇనాగరల్ స్పెషల్ అనేసి. ఒక నెంబర్ కానీ చూసుకుంటే 17039 సికింద్రాబాద్ నుంచి వాస్కోడగామా ఏం ట్రైన్ చూద్దాం. వ్యాప్ 7 తుంగభద్ర ఎక్స్ప్రెస్కి అయితే మనైతే క్రాసింగ్ అయితే పడింది. సిగ్నల్ అయితే ఇచ్చారు, అందరూ అయితే పరిగెత్తున్నారు చూడండి.
Secunderabad Vasco da Gama special is ready to leave from platform number 10.
Hero వచ్చేసి మనం సికింద్రాబాద్ జంక్షన్ నుంచి మనం అయితే వాస్కోడగామా వీక్లీ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఇనాగరల్ అయితే చేయబోతున్నాం హీరో వచ్చేసి. అండ్ ఈ ట్రైన్ వచ్చేసి ఈరోజు అయితే ఇనాగరల్ చేస్తున్నారు. అక్టోబర్ 6వ తేదీన అయితే మనకైతే ఇనాగరల్ చేస్తున్నారు ఈ ట్రైన్ వచ్చేసి. అండ్ ఈ ట్రైన్ వచ్చేసి మనకు బై వీక్లీ ఎక్స్ప్రెస్ అయితే తిరుగుతుంది. అండ్ ఈ ట్రైన్ వచ్చేసి మనకు బుధవారం అలాగే శుక్రవారం అయితే మనకు సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అయితే ఉంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి మనకు ఆదివారం, ఈరోజు వచ్చేసి మనకు ఇనాగరల్ మాత్రమే చేస్తున్నారు. అండ్ మనకు ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ 10లో అయితే ఉందంట. వీళ్ళు హైదరాబాద్ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి SC. And ఇది ఒక జంక్షన్. కానీ చూసుకుంటే మనకు booking house and ticket counter మొత్తం వచ్చేసి అక్కడ ఇస్తారు. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు 14వ ప్లాట్ఫామ్ కూడా ఇస్తారు, అది కూడా చూపిస్తాను. హైదరాబాద్ రైల్వే స్టేషన్ వచ్చేసి ఫుల్ రెనోవేషన్ అయితే చేస్తున్నారు చూడండి. ఇంకా కొంచెం పనులు అయితే ఉండదు, చాలా ఫుల్ పనులు అయితే ఉండదు. హైదరాబాద్లో చూసుకుంటే ప్లాట్ఫామ్ 1 చూసుకుంటే చాలా ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. అండ్ ఎప్పుడు వచ్చినా ప్లాట్ఫామ్ ఫుల్ అయితే ఉంటుంది మనకు ప్లాట్ఫామ్ 1 అయితే. ప్లాట్ఫామ్ 2లో వచ్చేసి మనకు రాజ్కోట్ సికింద్రాబాద్, సికింద్రాబాద్ సాయినాథ్ షిరిడి అయితే ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఉంది. సో ఈ ట్రైన్ వచ్చేసి ఇప్పుడు వచ్చి పెట్టినారు. సికింద్రాబాద్లో చూసుకుంటే మనకు టోటల్గా వచ్చేసి 10 ప్లాట్ఫామ్లు అయితే ఉంటుంది. సో మన ట్రైన్ వచ్చేసి 11వ ప్లాట్ఫామ్ మీద అయితే ఉంది. మనకి ఇనాగరల్ కదా, దానికనేసి మనకు వచ్చేసి 11వ ప్లాట్ఫామ్లో అయితే పెట్టున్నారు. కనుక చూసుకుంటే మనకు వచ్చేసి టోటల్గా వచ్చేసి 20 కోచ్లు అయితే ఉంటుంది. అండ్ దీంతో భాగంగా మనకు వచ్చేసి S7 దాకా అయితే ఉంటుంది మనకు స్లీపర్ క్లాస్లో వచ్చేసి. నెంబర్ కానీ చూసుకుంటే మనకు సికింద్రాబాద్ నుంచి వాస్కోడగామా వెళ్ళేటప్పుడు 07039, అదే వాస్కోడగామా నుంచి సికింద్రాబాద్ వచ్చేటప్పుడు 07040 ఈ ట్రైన్ నెంబర్ అయితే. అండ్ ఈ ట్రైన్ వచ్చేసి వీక్లీ 2 డేస్ మాత్రమే తిరుగుతుంది. అండ్ ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి మనకు ఇనాగరల్ ట్రైన్ నెంబర్ మాత్రమే. మీకు అఫీషియల్ ట్రైన్ నెంబర్ కూడా చెప్తాను. మనకు వచ్చేసి స్లీపర్ క్లాస్ చూసుకుంటే మనకు మొత్తం అయితే ఎంఆర్ అయితే ఉంటుంది. అండ్ ఫుల్ LHB కదా, అన్ని కొత్త కోచ్లు లాగా అయితే ఉండదు చూడండి.
అండ్ ఒకటి రెండు బోగులు మాత్రం అయితే పాత కోచ్ల లాగా అయితే ఉంది, చూసినాను. మిగతా అన్ని కొత్త కోచ్లే. అండ్ వీళ్ళంతా చూడండి, ఇప్పుడే బుక్ చేసుకుని ఎక్కిన వాళ్ళు వీళ్ళంతా. ఈ ట్రైన్కి మనకు కరెంట్ రిజర్వేషన్ అయితే వదిలినారు, మార్నింగ్ అయితే వదిలినారు. సో మనం వచ్చేసి జనరల్ అయితే ట్రావెల్ చేస్తున్నాము. సీట్లు తగాలిగా అయితే ఉంది. సో ఈ ట్రైన్కి ఫుల్ డిమాండ్ అయితే చేస్తా అయితే ఉంటుంది. సో మొత్తం ఫుల్ LHB కదా, అలాగే మనకు వచ్చేసి డైరెక్ట్ కనెక్టింగ్ అయితే తీసుకెళ్తుంది. మనకైతే గుంటకల్లో అలా లింక్ అప్ అవంతా ఏమైతే ఉండదు ఈ ట్రైన్కి వచ్చేసి. సో డైరెక్ట్ అయితే ఇలా వెళ్ళిపోతుంది. కనుక చూసుకుంటే మనకు వచ్చేసి థర్డ్ ఏసీ వచ్చేసి మొత్తం 3 అయితే ఉంది. B1, B2 and B3 మొత్తం అయితే 3 అయితే ఉంది. భోగి అయితే కొంచెం పాతదే, మిగతానే కొత్తదే. ఒక 2 భోగులు మొత్తది కొత్త, 2 అయితే పాతదైనా మిగతానే కొత్తది అయితే ఉండదు. చూసుకుంటే మనకు ఏసీ ఎకనామీ వచ్చేసి మొత్తం అయితే 2 అయితే ఉన్నది, M1 M2. అయితే మామూలుగా లేదు. మన ట్రైన్ గురించి చూసుకుంటే నీట్గా అయితే డెకరేషన్ చేసినారు. ఈరోజు ఫస్ట్ ట్రైన్ కదా, అది కాకుండా ఇనాగురల్ రన్ను, దానికనేసి ఫుల్గా అయితే రెడీ చేసిండారు. అండ్ ఫస్ట్ ట్రైన్ వచ్చేసి మనకు బుధవారం అయితే వస్తుంది. ఈరోజు అయితే ఇనాగురల్ రన్ను కూడా చూసుకోవచ్చు. మొత్తం అయితే ఖాళీగా అయితే ఉంది చూడండి. ఈరోజు ఫస్ట్ ట్రైన్ కదా, దానికైతే ఖాళీగా అయితే ఉంటుంది. వాళ్ళు రెగ్యులర్ పెట్టేటప్పుడు కొంచెం ఫుల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇక్కడైతే ఎమర్జెన్సీ గేట్ అయితే ఉంది, ఇక్కడైతే తీసుకునేద్దాం మనం వచ్చేసి. ముందర కూడా ఫుల్గా అయితే ఉన్నారు క్రౌడ్ అయితే. అంటే ఎక్కడైతే ఉన్నారు చూడండి, సికింద్రాబాద్ వాస్కోడిగామా ఇనాగ్రల్ స్పెషల్ అనేసి. జనరల్ కోచ్ చూసుకుంటే మొత్తం వచ్చేసి మారైతే ఉంది. అండ్ మనకు ఈ రోజు రెడీ చేస్తున్నారు, అన్ని నీట్గా అయితే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ గోపైపోతుంది. చూసుకోండి, వాష్రూమ్ అన్నీ కూడా నీట్గా అయితే బాగున్నది. అంటే మనం వచ్చేసి ఫస్ట్ క్లాస్ ఏసీ లోపలికి అయితే వచ్చినాం. చాలా మెయిన్ చేంజ్ చేసినారు చూడండి. సో ఇక్కడ స్టెప్స్ అయితే పెట్టినారు. సో మామూలుగా అయితే ఐసెఫ్ LHB అయితే మా స్టెప్స్ అయితే లేదు. సో దీనికైతే పెట్టినారు, బాగుంది. దీని హైట్ కూడా తగ్గించినారు చూడండి. మామూలుగా కొంచెం హైట్ ఎక్కువ ఉంటుంది కానీ దీని హైట్ కూడా తగ్గించినారు. అండ్ ఫస్ట్ క్లాస్ ఏసీలో అయితే చూపించి వచ్చింది ఫ్యామిలీకి అయితే చూపించినాం. ఇప్పుడు వచ్చేసి మన కపుల్కి ఇది దీంతో వచ్చి 2 బెడ్లు మాత్రం అయితే ఉంటుంది. అలాగే ఇది ఒక ప్రైవేట్ రూమ్ లాగా అయితే ఉంటుంది. దీని ప్రైవేట్ రూమ్ కూడా అనొచ్చు. అండ్ ఇక్కడ లాక్ ఏంటంటే మీ రూమ్లోకి అయితే ఎవరైతే రారు. అండ్ డోర్ లైన్ పోవచ్చు చూడండి. అండ్ ఇదేంటారంటే ఇంకా ఫుల్ కంఫర్ట్ అయితే ఉంటుంది మీకు వచ్చేసి. అండ్ కపుల్ అయితే ఫ్యామిలీ కూడా ఇదే కపుల్ ఫ్యామిలీ కూడా ఇదే మారు అయితే ఉంటుంది. అక్కడైతే 4 బెడ్లు అయితే ఉంటుంది, ఇక్కడ వచ్చేసి 2 అయితే ఉంటుంది. ప్రైవేట్ క్యాబిన్ ఇక్కడ చూడండి, రోజ్ ఫ్లవర్ కూడా పెట్టినారు ఇక్కడ ఒకటి. ఏసీ కోచ్ అయితే మొత్తం అయితే ఈ అయితే ఉంటుంది, మీకు అయితే చూపించినాం కదా. అండ్ ఇప్పుడైతే సెకండ్ ఏసీ లోపలికి అయితే వెళ్ళిపోదాం, అది కూడా చూపిస్తాం మీకు. చూసుకుంటే మనకు ఫస్ట్ క్లాస్ ఏసీ ఒక భోగి అయితే ఉంటుంది. అలాగే సెకండ్ ఏసీ వచ్చేసి 2 భోగిలు అయితే ఉంటుంది. అండ్ మనకు వచ్చి ఏసీ ఎకనామీ వచ్చేసి 2 భోగిలు అయితే ఉంటుంది. అండ్ థర్డ్ ఏసీ వచ్చేసి మొత్తం 3 అయితే ఉంటుంది. అండ్ స్లీపర్ వచ్చేసి మొత్తం S7 దాకా అయితే ఉంటుంది, S1 నుంచి S7 దాకా అయితే. సెకండ్ ఏసీ ఎలా ఉంటుంది మొత్తం అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ క్లాస్ ఏసీతో సమానం అయితే ఉంటుంది, కానీ మనకైతే ఈ పక్క అయితే ఒక స్పేస్ లాగా అయితే పెట్టారు. మొత్తం ఫస్ట్ క్లాస్ వచ్చేసి మొత్తం ఈ పక్క అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కానీ చూసుకుంటే మనకు అప్పరు అండ్ లోయరు ఈ రెండు మాత్రం అయితే ఉంటుంది.
డిపో కూడా అంతే, అప్పర్ లోయర్ మాత్రం అయితే ఉంటుంది. రెగ్యులర్గా చూసుకుంటే మనకు 9వ తేదీ బుధవారం, అలాగే 11వ తేదీ అయితే శుక్రవారం అయితే స్టార్ట్ అవుతుంది మన సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అయితే. వీక్లీ 2 డేస్ మాత్రమే అయితే ఉంటుంది ట్రైన్ కూడా. నుంచి వాస్కోడగామాకి జనరల్ టికెట్ వచ్చేసి మనకు 265 రూపాయలు అయితే ఉంది. అండ్ మనకు కిలోమీటర్స్ వచ్చేసి 860 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేస్తుంది ఈ ట్రైన్ వచ్చేసి. సో చూసుకోవచ్చు మనం 265 రూపాయలతో గోవాకి అయితే వెళ్ళిపోవచ్చు హైదరాబాద్ నుంచి వాస్కోడగామాకి. ట్రైన్ యొక్క స్లీపర్ క్లాస్ టికెట్ వచ్చేసి మనకు సికింద్రాబాద్ నుంచి వాస్కోడగామాకి అయితే మొత్తం 440 రూపాయలు అవుతుంది. అండ్ ట్యాక్స్తో కూడా కలిపితే మనకు 450 రూపాయలు, 460 రూపాయలు అయితే పడుతుంది సికింద్రాబాద్ నుంచి వాస్కోడగామాకి అయితే. ట్రైన్ వచ్చేసి కరెక్ట్గా అయితే 12 గంటలకు అయితే బయలుదేరింది. ఇన్నారన్న కదా, 11:45 బయలుదేరాల్సింది, 12 గంటలకైతే బయలుదేరింది. కొంచెం లేట్ అయింది మన సికింద్రాబాద్లో అయితే. సో సికింద్రాబాద్లో చెప్పుకోవాలంటే మనకి ఈ ఇనాగరల్ కూడా బాగా గ్రాండ్గా చేసినారు. హైదరాబాద్ ఇనాగరల్కి వస్తే మాత్రం ఈ మారు అయితే ఉండదు మనకు బయట ఫీల్ అయింది అయితే. సో చూడు మనం జమ్మని చూడవచ్చు. అండ్ క్రౌడ్ కూడా చాలా ఫుల్గా అయితే ఉంది చూడండి. అండ్ సికింద్రాబాద్ నుంచి అయితే మనకైతే ఫ్లాగ్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు కాచిగూడ. హైదరాబాద్ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి SC. ఇక్కడ టోటల్గా మనకు 10 ప్లాట్ఫామ్లు అయితే ఉంటుంది. వచ్చేసి ఫ్రంట్స్ అయితే పంపలేదు మనకు. వచ్చేసి ఫ్రంట్ వ్యాప్ 5 వ్యాప్ 7 తెలియదు, ముందరికి వెళ్ళి చూద్దాం మనం కూడా. హైదరాబాద్ మెట్రో అండ్ ఈ పక్క లైన్ మెట్రో ఉంది చూడు, చాలా ఫుల్గా అయితే ఉంటారు క్రౌడ్ మాత్రం అయితే. ఇంకా చూసుకుంటే 2 అవర్స్ మనకు కాచిగూడ లైన్లో అయితే వెళ్ళిపోయింది. స్టేషన్ అయితే మామూలుగా చేయలేదు, మొత్తం బంతి పూలతో అయితే మొత్తం అయితే వెళ్ళేస్తున్నారు చూడండి. సగం దాకా వెళ్ళినారు, మళ్ళీ లాస్ట్ కొద్దిగా అయితే వెళ్ళినారు. చూసుకుంటే ఈ ట్రైన్ స్పీడ్ వచ్చేసి మాక్సిమం స్పీడ్ వచ్చేసి 130 అయితే ఉంటుంది, ఎందుకంటే ఫుల్ LHB కదా దానికనేసి. నెమలి నెమలి అయితే ఉంది. హైదరాబాద్ సిటీ పక్కన అయితే నెమలి అయితే వచ్చింది.
And welcome to Kacheguda. Kacheguda కూడా మన ట్రైన్కి అయితే స్టాప్ అయితే ఉంది. అండ్ కాచిగూడలో కూడా చూసుకుంటే మనకు ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు చూడండి. జనరల్ కూడా ఫుల్గా అయితే ఉన్నారు వీళ్ళంతా. వెళ్ళి మన ప్లేస్లో మనం పెట్టవాలి. స్పెషల్ రన్గా చూసుకుంటే మొత్తం అయితే ఫుల్ అయిపోయేట్టుగా ఉండదు ట్రైన్ మొత్తం అయితే. అండ్ జనరల్ కోసం చూడండి ఎంతమంది రన్నింగ్లోనే ఎక్కేస్తున్నారు. ట్రైన్ మొత్తం ఖాళీగా ఉంది, కొంచెం నిలిచిపోతుంది కదా. బాబా మామూలు క్రౌడ్ అయితే కాదు ఫస్ట్ స్పెషల్ రన్కి. అండ్ మనకు ఫ్రంట్ వ్యూ అయితే ఇది వ్యాప్ 7 లోకోమోటివ్ అయితే పెట్టినారు మనకు వచ్చేసి. కనుక స్టాప్ కానీ చూసుకుంటే మన ట్రైన్ వచ్చేసి సికింద్రాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి Kacheguda and Shadnagar, Jadcherla, Mahabubnagar and Gadwal and Kurnool city and Dhone junction and Guntakal. And ఆ తర్వాత మన ట్రైన్ వచ్చేసి కర్ణాటకలో ఎంటర్ అయిపోతుంది. Ballari, Hospet and Koppal, Gadag junction and SS Hubli and Dharwad and Londa junction, Castle Rock and Kulem. And మనకు వచ్చేసి 7:45 కంతా మనకైతే వాస్కోడగామాకి అయితే వెళ్ళిపోతుంది. చూసుకుంటే ఈ కేసల్ రాక్ నుంచి కులేం వరకు మనకు ఈ మధ్యలో మనకు రూట్ మొత్తం మొత్తం బాగుంటుంది. బట్ అది నైట్ టైం ఉండదు చూడండి. దూసార్ వాటర్ ఫాల్స్ కూడా మనకి ఇక్కడైతే కనబడుతుంది. అండ్ ఈ ట్రైన్ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే మనకు బాగుంటుంది. అండ్ వెళ్ళేటప్పుడు అయితే మనకు దూసాగర్ వాటర్ వస్తుంది, కనిపించదు. ఒక నెంబర్ కానీ చూసుకుంటే 17039 సికింద్రాబాద్ నుంచి వాస్కోడగామా వెళ్ళినప్పుడు, అదే వాస్కోడగామా నుంచి సికింద్రాబాద్కి వచ్చేటప్పుడు 17040 ట్రైన్ నెంబర్ అయితే ఇదే ట్రైన్ నెంబర్ అయితే ఉంటుంది మనకు కూడా. ట్రైన్ వచ్చేసి బ్యూటిఫుల్ కర్వ్ అయితే కొడుతుంది చూడండి. మన ట్రైన్ వ్యూ మొత్తం చూసుకుంటే ఇది. అండ్ మన ట్రైన్ స్టార్ట్ చేసింది ఫస్ట్ వచ్చేసి LHB అయితే స్టార్ట్ చేసినారు. ఐసీఎఫ్తో ఏం లేదు, ఇదే ఫస్ట్ రన్, ఇదే ఇనాగల్ రన్ కూడా చేస్తున్నారు. అయితే కొంతమంది అయితే ఉన్నారు అక్కడ. ట్రైన్ వచ్చేసి షాద్ నగర్కి అయితే వచ్చేసింది. షాద్ నగర్ నుంచి కూడా బయలుదేరిపోతుంది మన ట్రైన్ కూడా. అయితే క్రౌడ్ అయితే మామూలుగా లేదు, ఫుల్గా అయితే ఎక్కేసారు అప్పుడే. చూసుకుంటే షాద్ నగర్కి అయితే వచ్చింది, బయలుదేరిపోయింది. షాద్ నగర్ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి HRNR. అంటే ఇక్కడ స్టాప్ 2 మినిట్స్ ఉండింది, బయలుదేరిపోయింది. షాద్ నగర్ తగ్గ నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు జడ్చర్ల.
ట్రైన్ వచ్చేసి జడ్చర్లకి అయితే వచ్చేసింది. మనకు జడ్చర్ల కూడా స్టాప్ అయితే ఉంది మన వాస్కోడగామా ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే. అండ్ ప్లాట్ఫామ్ వచ్చేసి మనకు ఆ పక్క అయితే వచ్చింది, ఆ పక్క అయితే జనాలు అయితే ఉన్నారు. జడ్చర్ల రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి JCL. And ఇక్కడ స్టాప్ కానీ చూసుకుంటే మన ట్రైన్కి 2 మినిట్స్ వచ్చేసి జడ్చర్లకి అయితే వచ్చేసింది. ఇక్కడైతే చూడండి ట్విన్ డీజిల్ లోకోమోటివ్స్ అయితే రెండు అయితే ఉన్నది. ఇండియన్ రైల్వేస్ డీజిల్ లోకోలు భలే ఉన్నది ట్విన్ డీజిల్ లోకోటివ్స్ అయితే మాత్రం. అండ్ WDG4 బయలుదేరినాక నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు మహబూబ్ నగరే. చూసుకుంటే కొండలు మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నారు చూడండి, ఈ పక్క ఆ పక్క. అండ్ మన ట్రైన్ వచ్చేసి మహబూబ్ నగర్కి అయితే వచ్చేసింది. మన పక్కన ఉన్న ట్రైన్ ఏదో తెలుసు కదా, Mahabubnagar Visakhapatnam super fast express train ఇది. అండ్ మహబూబ్ నగర్లో కూడా ఈ ట్రైన్కి చాలా మంది ఎక్కేదానికైతే ఉన్నారు చూడండి. సో మన ట్రైన్ వచ్చేసి మహబూబ్ నగర్కి అయితే వచ్చింది, బయలుదేరిపోయింది, సిగ్నల్ కూడా వచ్చేసింది. ఇక్కడ స్టాప్ వచ్చేసి 2 మినిట్స్. అండ్ సో మహబూబ్ నగర్లో చూసుకుంటే చాలా వరకు క్రౌడ్ కూడా చాలా మంది ఫుల్ అయినారు. జనరల్లో చాలా ఫుల్ అయింది, చాలా మంది దిగారు, చాలా మంది కూడా ఎక్కినారు. సో మనకు వచ్చేసి మహబూబ్ నగర్ దాటితే మనకు వచ్చేసి మొత్తం సింగిల్ లైన్ అయితే ఉంటుంది, డబల్ లైన్ అయితే ఉండదు. అండ్ మహబూబ్ నగర్ నుంచి కాచిగూడ వరకు అయితే డబల్ లైన్ అయితే ఉంటుంది, కానీ ఇక్కడ నుంచి సింగిల్ లైన్ మాత్రం అయితే ఉంటుంది. అండ్ మహబూబ్ నగర్ నుంచి బయలుదేరిన దాకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు గద్వాల్ జంక్షనే. ట్రైన్ వచ్చేసి శ్రీరామ్ నగర్కి అయితే వచ్చేసింది. ఇక్కడ స్టాప్ అయితే లేదు మనకు. సో క్రాసింగ్ అయితే పడింది మనకు వచ్చేసి. ఆ శ్రీరామ్ నగర్ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి SRNR. చూసుకుంటే వ్యాప్సమన్ లోకోమోటివ్, లాలాగూడ లోకోమోటివ్ అయితే పెట్టినారు. అండ్ ఇంజిన్ కూడా చాలా కొత్తది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు మామూలుగా చూసుకుంటే క్రౌడ్ చూడండి ఎంత ఫుల్గా అవుతుంది. స్పెషల్ ట్రైన్ అయితే చాలా మంది అయితే ఫుల్గా అయితే ఎక్కినారంట. సో చాలా మంది వచ్చేసి నేనైతే వాస్కోడగామా అనుకున్నా, కాదు కర్నూలు టౌన్ వరకు అంత కొంతమంది అయితే. అండ్ కొంతమంది గుంతకల్లు అలా చిన్న చిన్న స్టేషన్ కూడా చాలా మంది ఎక్కుతున్నారు ఈ ట్రైన్ కూడా.
ఉంటే లోపల కూడా చాలా మంది అయితే బయట అయితే ఉన్నారు. క్రౌడ్ అయితే మొత్తం ఫుల్గా అయితే ఉంది ట్రైన్ కూడా. అండ్ సికింద్రాబాద్ చూసుకుంటే ఎంత ఖాళీగా ఉంది, కాచిగూడ అయితే ఫుల్గా అయితే ఎక్కుతున్నారు. అండ్ అక్కడ నుంచి ఎక్కుతుంటూ వస్తున్నారు మన ట్రైన్కి అయితే. సిగ్నల్ అయితే ఇచ్చినారు, అందరూ అయితే పరిగెత్తున్నారు చూడండి. ట్రైన్ వచ్చేసి గద్వాల్ జంక్షన్కి అయితే వచ్చేసింది. గద్వాల్ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి GWD. చూసుకుంటే మొత్తం అయితే ట్రైన్ మొత్తం అయితే ఖాళీ అయిపోయింది. చాలా మంది అయితే దిగేసారు గద్వాల్లో. చూడండి ఎంతమంది దిగినారు, మామూలు క్రౌడ్ అయితే దిగలేదు చూడండి. చూసుకుంటే చాలా ఫుల్ క్రౌడ్ అయితే దిగేసారు ఇక్కడ. అండ్ ఈ క్రౌడ్ అంతా మన కాచిగూడలో ఎక్కినారు అండ్ గద్వాల్ అయితే దిగేసారు. అండ్ మహబూబ్ నగర్లో కూడా చాలా మంది ఎక్కినారు. చూసుకుంటే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది చూడండి రూట్ కూడా. సో అదైతే సటా కొండ పైకి వచ్చినట్టు అయితే ఉన్నది చూడండి. వ్యూ అయితే మొత్తం నెక్స్ట్ లెవెల్ అయితే ఉండదు. ఇక్కడ చూసుకుంటే మనకు మేకలంటే ఫుల్గా మేస్తాయి చూడండి. వచ్చేసి ఫస్ట్ క్రాసింగ్ అయితే పడింది. ఏం ట్రైన్ చూద్దాం. వ్యాప్ 700 తుంగభద్ర ఎక్స్ప్రెస్కి అయితే మనైతే క్రాసింగ్ అయితే పడింది. ఇక్కడైతే మనకు వచ్చేసి రైల్వే స్టేషన్ అయితే రెనోవేషన్ అయితే చేస్తున్నారు. సో అందుకే సెటప్ అంతా చేసేది. మొత్తం పాత రైల్వే స్టేషన్ అంతా కొట్టి ఎత్తేసినారు చూడండి. అండ్ ఈ క్రౌడ్ అంతా ప్యాసింజర్ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే ఇది ఏం రైల్వే స్టేషన్. అండ్ ఈ పక్కన చూసుకుంటే మొత్తం పత్తి చెట్లు అయితే చూడండి ఫుల్గా అయితే వేసినారు. పత్తి చెట్లు అయితే చాలా ఫుల్గా అవుతుంది. ఈ పక్క అంతా మనం అయితే గద్వాల్ దాటి కొంచెం బయట అయితే వచ్చినాము, ఒక 10 కిలోమీటర్ దాటి. అండ్ పత్తి అయితే పక్క అయితే ఫుల్గా అయితే పండిస్తున్నారు. చూసుకుంటే కర్నూలు సిటీకి లోపల పోయేటప్పుడు మనకు తుంగభద్ర రివర్ కూడా అయితే కనబడుతుంది. అండ్ నీళ్ళు కూడా చాలా మోస్ట్ ఎండిపోయినాయి మనకు వచ్చేసి. ఇంతకుముందు అయితే ఫుల్ హెవీగా అయితే ఫ్లో అవుతా ఉండింది ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే. అండ్ ఇప్పుడు కానీ చూసుకుంటే మొత్తం అయితే తగ్గిపోయింది చూడండి నీళ్ళు కూడా. మొత్తం లైట్గా అయితే ఉంది మనకు. అండ్ ఈ రివర్ దాటితే మనకు రైల్వే స్టేషన్ కూడా అయితే వస్తుంది.
చూడండి, జమ్మనైతే చేపలు అయితే పడుతున్నారు. And welcome to Kurnool city. Kurnool city railway station code వచ్చేసి KRNT. And ఇక్కడ కానీ స్టాప్ కావాల్సి 2 మినిట్స్. క్రౌడ్ కూడా మామూలుగా లేదు ఇక్కడ కర్నూలు అయితే. కర్నూలులో చూసుకుంటే మాత్రం క్రౌడ్ కూడా చాలా ఫుల్గా అవుతుంది చూడండి. మొన్న కానీ చూసుకుంటే మనకు గుంటూరు ఔరంగాబాద్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఉంది చూడండి. అండ్ ట్రైన్ కూడా చాలా ఖాళీగా అయితే ఉంది. పాప చాలా డేరింగ్గా దిగినాడు ఆయన, కొంచెం అంటే కింద పడి ఉంటాడు. చూడండి, మొత్తం అయితే ఖాళీ అయిపోయింది కదా, ఇప్పుడు ఫుల్గా అయితే ఎక్కుతారు క్రౌడ్ కూడా. ఏమో చూస్తాం ఎక్కుతారా ఎక్కరో. కానీ చూసుకుంటే మనకు చాలా వరకు చూసుకుంటే కర్నూలు సిటీలో కూడా చాలా మంది దిగిపోయినారు. సో ఇంకొంచెం ఫుల్ అయితే గుంతకల్లో అవ్వచ్చు, లేదా డోన్లో అయితే అవ్వచ్చు. ఈ ట్రైన్కి కూడా స్పెషల్ ట్రైన్ కదా, ఎవరికైతే తెలియదు అని తెలిసిన వచ్చి కూర్చుంటున్నారు. అండ్ మాటల మాటలు మా ట్రైన్ కూడా కర్నూలు సిటీ నుంచి అయితే బయలుదేరిపోయింది. చూడండి, ఫుల్గా అయితే వీడియోలు చేస్తున్నారు. ఏమన్నా కొత్త ట్రైన్ కదా, కొంచెం మజా అయితే ఉంటుంది. వచ్చేసి ఈ లైన్ వచ్చేసి టువర్డ్స్ మనకు నంద్యాల మీదకి వెళ్ళిపోతుంది ఈ లైన్ వచ్చేసి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం డోన్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇలాగైతే మనం వచ్చేసి డోన్ జంక్షన్కి అయితే వచ్చేసినాం. డోన్ జంక్షన్ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి DHNE. So ఇక్కడ స్టాప్ అయ్యి ట్రైన్కి వచ్చి 2 మినిట్స్. సో మనం కూడా అయితే డోన్ జంక్షన్లో అయితే దిగిపోతున్నాము. ఇక్కడ కూడా క్రౌడ్ అయితే మామూలుగా లేదు. అంటే వీళ్ళంతా మొత్తం జనరల్ కోసం. చూసుకుంటే మనకు మంగళూరు సెంట్రల్ నుంచి కాచిగూడ వెళ్ళే వీక్లీ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనకు మంగళూరు సెంట్రల్ నుంచి కాచిగూడకి అయితే వెళ్తుంది ట్రైను. అలాగే ఈ ట్రైన్కి వచ్చేసి కాచిగూడ నుంచి మదురై కూడా రేషియాకి అయితే ఉంది. అండ్ ఆ ట్రైన్ సిగ్నల్ వచ్చింది, బయలుదేరిపోయింది. సో మనం అయితే ఇప్పుడు డోన్ జంక్షన్ అయితే దిగిపోతున్నాము. అంటే మనకు వచ్చేసి గుంతకల్ దాకా వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ నుంచి అయితే మనకు ట్రైన్స్ అయితే లేవు. సో మనకైతే డోన్ నుంచి కొంచెం ఈ పక్కటే కొన్ని ట్రైన్లు గుత్తి మీద వెళ్ళిపోతుంది. మన గుత్తికి చూస్తే గుత్తికి కూడా ట్రైన్ లేవు. సో అందుకే మనం వచ్చేసి డోన్ జంక్షన్లో అయితే దిగిపోయినాము.
సో వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు లోకల్ కూడా చేంజ్ అయినారు and loco drivers. And final అయితే మన ట్రైన్ వచ్చేసి 2 అవర్స్ గుంతకల్ మీద వెళ్ళి అండ్ అక్కడ హుబ్లీ దాకా వెళ్తే హుబ్లీలో మనకు ఎలక్ట్రిక్లో కొద్దిగా వేసి డీజిల్ ఒక తగిలిస్తారు. ఆల్మోస్ట్ జనరల్లో చూసుకుంటే కొంచెం ఖాళీగా అయితే ఉంది. మరి మేబీ రెగ్యులర్ అన్న కొంచెం ఫుల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈ ట్రైన్ జర్నీ వచ్చేసి నేను గుంతకల్ అయితే ఎంజాయ్ చేయాలి, కాకపోతే నేను దూరం అయితే ఎంజాయ్ చేస్తాను. సో వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇనాగల్ రన్లో చాలా ఫుల్ అయింది చూడండి, మొత్తం సీట్లు అయితే ఫుల్ అయిపోయింది ఇనాగల్ రన్లోనే. ఇంకా రెగ్యులర్ రన్ కూడా ఫుల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది అనుకుంటాను. అండ్ స్లీపర్ వచ్చేసి S7 దాకా అయితే ఉంటుంది. ఆ స్లీపర్ కూడా చూసుకుంటాను వరకు మొత్తం అయితే ఫుల్ అయిపోయింది.